2014 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన 22 మంది ఎమ్మెల్యేలని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పచ్చకండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా 2014 ఎన్నికల తర్వాత చంద్రబాబు ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. ప్రజలను మభ్యపెడుతూ వచ్చింది టీడీపీ. ఇప్పుడు ఎన్నికలు దగ్గర పడడంతో సడన్గా యూటర్న్ తీసుకుంది టీడీపీ. ఎందుకంటే వచ్చే ఎన్నికల్లో టీడీపీ గెలవడం కష్టమని భావించి ఒక్కొక్కరుగా పార్టీని వీడేందుకు తెరవెనక ప్రయత్నాలు చేస్తున్నారు. 2014 ఎన్నికల్లో టీడీపీ గెలిచిన తర్వాత ఏ జిల్లా నుంచి అయితే వైసీపీ నుంచి టీడీపీలోకి వలసలు చేరడం మొదలుపెట్టాయో ఇప్పుడు అదే జిల్లా నుంచి వైసీపీలోకి వలసలు ప్రారంభమయ్యాయి. అందులో ముఖ్యంగా కర్నూలు జిల్లా బనగానపల్లి tdp ఎమ్మెల్యే జనార్దన్ రెడ్డి ఈ వరుసలో ఉన్నారు. ఆయన ఇప్పటికే వైసీపీ నేతలతో టచ్లోకి వెళ్లారని, ఇప్పుడు వైసీపీలోకి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. వచ్చే ఎన్నికల్లో టీడీపీ తరపున పోటీ చేస్తే గెలిచే పరిస్థితి లేదని ఆయన సన్నిహితులు సూచించారని సమాచారం. ఆయన ఇప్పుడు విజయసాయిరెడ్డి మరియు జగన్తో సంప్రదింపులు జరిపారని, ఒక ముహూర్తాన సరైన సమయం చూసుకుని ఆయన వైసీపీలో చేరడం ఒకటే తరువాయి. ఈయనతో పాటు ఈ వరుసలో ఇంకెంతమంది ఉన్నారో తెలియాలి అంటే వేచి చూడాల్సిందే.
ఈ వీడియో నచ్చితే ఓ లైక్ కొట్టండి, లేకపోతే కామెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.